బీజేపీ ఆర్ఎస్ఎస్లపై కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi ఇటీవల చేసిన వ్యాఖ్యలపై రాజకీయ దుమారం కొనసాగుతోంది. రాహుల్ ఆరోపణలను బీజేపీ నేతలు తప్పుపట్టారు. పూర్వం రాజు కుటుంబాలు ప్రజలకు చేసిన సహకారాలను విస్మరించడం Rahul Gandhi అజ్ఞానానికి నిదర్శనమని బీజేపీ నేతలు చురకలంటించారు.
కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi బీజేపీ ఆర్ఎస్ఎస్లపై ఇటీవల చేసిన వ్యాఖ్యలపై రాజకీయ దుమారం కొనసాగుతోంది. దేశంలో స్వాతంత్ర్యానికి పూర్వనాటి పరిస్థితులను బీజేపీ ఆర్ఎస్ఎస్ కోరుకుంటున్నాయని రాహుల్ ఆరోపించారు. ఉపాధి అవకాశాలను దూరం చేసి దళితులు, వెనుకబడిన వర్గాలు, ఆదివాసీలు, పేదలను మరోసారి బీజేపీ ఆర్ఎస్ఎస్లు బానిసలుగా మారుస్తున్నాయని Rahul Gandhi ఆరోపించారు. స్వాతంత్ర్యానికి పూర్వం దేశంలో రాజులకు తప్ప వెనుకబడిన వర్గాలకు ఎలాంటి అధికారాలు లేవని Rahul Gandhi చేసిన వ్యాఖ్యలపై రాజకుటుంబ వారసుడు కేంద్ర మంత్రి Jyotiraditya Scindia ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వాతంత్ర్యానికి పూర్వం రాజులకు తప్ప వెనుకబడిన వర్గాలకు ఎలాంటి అధికారాలు లేవని రాహుల్ చేసిన వ్యాఖ్యలను Jyotiraditya Scindia తప్పుబట్టారు. మహారాజులు ప్రజల కోసం ఏం చేశారో ముందు తెలుసుకుని ఆ తర్వాత ఇలాంటి వ్యాఖ్యలు చేయాలని రాహుల్కు సింధియా చురకలంటించారు. బరోడా రాజు సాయాజీరావు గైక్వాడ్ బాబాసాహెబ్ అంబేద్కర్ విద్యకు సాయం చేశారని సింధియా గుర్తు చేశారు. పంతొమ్మిది వందల రెండులో షాహుజీ మహారాజ్ వెనుకబడిన తరగతులకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించి సామాజిక న్యాయానికి పునాది వేశారని సింధియా అన్నారు. గ్వాలియర్ మాధవ్ మహారాజ్ వెనుకబడిన తరగతుల సాధికారత కోసం విద్యా, ఉద్యోగ కేంద్రాలను స్థాపించారని Jyotiraditya Scindia గుర్తు చేశారు. ధోల్పూర్ రాజ కుటుంబీకులు సామాజిక మౌలిక సదుపాయాల అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషించారని, మహారాజ్ రాణా నిహాల్ సింగ్ పరిపాలనను ఆధునికీకరించారని Jyotiraditya Scindia అన్నారు. అప్పట్లోనే రాణా నిహాల్ సింగ్ రహదారులు, ఆసుపత్రులు, రైల్వేలు మొదలైన మౌలిక సదుపాయాలు కల్పించారని చెప్పుకొచ్చిన Jyotiraditya Scindia రాజులు చేసిన సహాయాలను విస్మరించరాదన్నారు. స్వాతంత్ర్యానికి పూర్వం రాజులు ప్రజలకు ఎంతగానో సేవ చేశారని Jyotiraditya Scindia చెప్పుకొచ్చారు. రాజులు చేసిన సేవలను విస్మరించడమే కాకుండా వారిపై విమర్శలు చేయడం రాహుల్కే చెల్లిందని సింధియా ఎద్దేవా చేశారు.
మరోవైపు రాజులు ప్రజలకు చేసిన సహాయాలను విస్మరించడం రాహుల్ అజ్ఞానానికి నిదర్శనమని ఎంపీ దుష్యంత్ సింగ్ విమర్శించారు. రాజ్యాంగాన్ని జేబులో పెట్టుకుని తిరిగే రాహుల్ అధికార కాంక్షతోనే అలా మాట్లాడుతున్నారని ఎంపీ దుష్యంత్ సింగ్ మండిపడ్డారు. నిరాధారమైన వ్యాఖ్యలు చేయడం రాహుల్కు అలవాటేనని, ఇప్పటికైనా వాటి నుంచి బయటకు వచ్చి ప్రజల సమస్యలపై ఆలోచించాలని రాహుల్కు చురకలంటించారు. దళితులు, వెనుకబడిన తరగతుల వారి హక్కులను కాలరాసిన చరిత్ర కాంగ్రెస్కు ఉందని దుష్యంత్ సింగ్ దుయ్యబట్టారు. ఇటీవల మధ్యప్రదేశ్లోని మహూలో నిర్వహించిన ఓ సభలో ప్రసంగించిన Rahul Gandhi బీజేపీ, ఆర్ఎస్ఎస్లు దేశంలో స్వాతంత్ర్యానికి పూర్వనాటి పరిస్థితులను కోరుకుంటున్నాయని ఆరోపించారు. పూర్వం రాజుల పాలనలో దళితులు, వెనుకబడిన వర్గాలు, ఆదివాసీలు, పేదలను బానిసలుగా చూసేవారని, వారికి ఎటువంటి హక్కులు ఉండేవి కావని అన్నారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్లతో పాటు రాజులపై రాహుల్ చేసిన వ్యాఖ్యలను బీజేపీ నేతలు తప్పుపట్టారు. అలాగే రాహుల్ వ్యాఖ్యలు ఆయన అజ్ఞానానికి నిదర్శనమని ఎద్దేవా చేశారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్లపై ఇటీవలి కాలంలో రాహుల్, ఖర్గేలు తీవ్రస్థాయిలో విమర్శలు చేయడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
పూర్వం రాజుల పాలనలో దళితులు, వెనుకబడిన వర్గాలు, ఆదివాసీలు, పేదలను బానిసలుగా చూసేవారని రాహుల్ చేసిన వ్యాఖ్యలకు ధీటుగా బీజేపీ నేతలు కౌంటర్ ఇచ్చారు. మరి ఇప్పటికైనా ఈ వివాదం ఇంతటితో సద్దుమణుగుతుందో లేదో చూడాలి మరి.